సో గాయ్స్, మనమైతే రెంటల్కి ఒక స్కూటీని అయితే తీసుకున్నాము. Five hundred rupees twelve అవర్స్కి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్ అనమాట. మనకి బండిని అయితే ఒక వీడియో అయితే తీసుకుందాం, ఎందుకంటే రిటర్న్ ఇచ్చినప్పుడు ఏమైనా డెంట్లు ఇట్లాంటి ప్రాబ్లం అయితే మనకి ఇబ్బంది రాకూడదు కదా. మనం ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇక్కడ నుంచి వెళ్ళగానే పెట్రోల్ అయితే కొట్టించేసుకుందాం. Chhattisgarh పెట్రోల్ ఎంత ఉందో తెలుసా? నూట ఒక్క రూపాయి పదకొండు పైసలు అయితే లీటర్ ఉందండి. ఇక్కడ మనమైతే జగదాల్పూర్ లో ఉన్నాము. ఇక్కడ నుంచి తిరాత్గఢ్ అయితే వాటర్ ఫాల్స్ కి అయితే మనం వెళ్ళిపోవాలి. మనం అయితే గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని అయితే వెళ్ళిపోబోతున్నాము.
Chhattisgarh welcomes you అని చెప్పేసి అక్కడ ఒక బోర్డు ఉంది.
ఇక్కడ నుంచి తిరాత్గఢ్ వాటర్ ఫాల్స్ కి థర్టీ త్రీ కిలోమీటర్స్ దూరం అయితే ఉంది. వెళ్ళే దారిలో టిఫిన్ అయితే చేద్దామని చెప్పేసి ఒక షాప్ కి అయితే వెళ్ళాం అనమాట. నేను వెళ్ళగానే ఒక ప్లేట్ ఇడ్లీ అడిగాను అనమాట. నన్ను కింద నుంచి మీద దాకా రెండు సార్లు చూశారు, ఎందుకంటే ఇక్కడ టిఫిన్ ఇడ్లీ అలాంటివి అయితే దొరకవు. మరి ఏం దొరుకుతుందయ్యా అంటే ఇక్కడ పొద్దు పొద్దున్నే వేడి వేడి పకోడీ, ఒక రకమైన చట్నీ అయితే వేసి ఇచ్చేసారనమాట. ఒక ప్లేట్ అయితే తినేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము.
పర్వాలేదు, బాగానే ఉంది.
నేనైతే ఒక ప్లేట్ పూరి కూడా టేస్ట్ చేశాను. ఎలా ఉందంటే చాట్ తిన్నట్టు అనిపించింది. మిగిలిన వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.